Hi friends, welcome to our channel. ఇవాల్టి వీడియోలో రక్తపు ఛాయ అనే కథతో మీ ముందలికి వచ్చాను. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇక లేట్ చేయకుండా కథలోకి వెళ్దాం.
రమ్య ఒక చిన్న పల్లె అమ్మాయి. 18 ఏళ్ళు వయసు. తన ఇల్లు కొబ్బరి తోటల మధ్య చిన్న గుడిసె. రమ్య రోజంతా ఇంటి పనులు చేసి సాయంత్రం వీధి చివరి వడ్రంగి దుకాణం దగ్గరికి వెళ్లేది చిల్లర తీసుకురావడానికి. అది నిత్యక్రమం. ఒకరోజు సాయంత్రం ఆ దుకాణం దగ్గర నిలుచుంటే గాలి దూసుకువచ్చి రమ్య వెన్నెలను తాకింది. తన చేతులు చూడగానే చల్లటి గాలిలో తన చేలపై ఎరుపు గీతలు ఎక్కడి నుండి వచ్చేశాయో తెలియడం లేదు. మొదట చిన్న చిన్న గీతలుగా, తర్వాత తడిమే సరికి మరింత స్పష్టమైన గీతలుగా మారిపోయాయి. ఏమిటి ఇది? పిచ్చి కుక్క గోకిందేమో అని అనుకుని ఇల్లు చేరింది. కాని రాత్రి నిద్రలో భయంకర కల. చెంతగా ఎవరూ లేని మైదానంలో నడుస్తుంటే వెనక నుండి ఒక పెద్ద నల్లటి నీడ తనను కలిపి పట్టేసింది. ఆ నీడ గట్టిగా చేలమీద గీతలు వేస్తూ, ఇంకా వచ్చేలా చూస్తావా అని మర్మరించే గళం వినిపించింది. మెలకువ వచ్చేసరికి రమ్య గుండె బలంగా దడదడలాడుతూ చెమట చిందుల్లా తడిసిపోయింది. తన చేతులు గట్టిగా తుడిచినప్పటికీ గీతలు అక్కడే ఉన్నాయి. అలా ప్రతిరోజు సాయంత్రం వేళ రమ్య చేలపై ఆ గీతలు రక్తం తడిసినట్టు స్పష్టమయ్యేవి. వాళ్ల అమ్మ, చిన్నగదా, నువ్వు ఎక్కువ వడ్రంగి దగ్గరికి వెళ్లకు. రమ్యకు దాన్ని అవమానంగా అనిపించింది. ఏమిటి చిన్న విషయం కోసం ఇలా అనుకుంది. ఒకరోజు సాయంత్రం గడి దాటిన తర్వాత గోపురం దారిలో తన స్నేహితురాలు గీతాతో కలిసి ఇంటికి తిరిగి వస్తుండగా రమ్య చేతులపై ఆ గీతలు పువ్వులా విరగడం మొదలయ్యాయి. తెరిపి చూస్తే రక్తం బయటికి పక్కటెముకల దగ్గర నుండి నెమ్మదిగా తడుస్తున్నట్టు. గీతా గీగింతలతో, రమ్య, ఇది ఏంటిరా? నీ శరీరమే పగలుతున్నట్టు ఉంది అని వెనక్కి నడిచింది. రమ్య భయంతో తన చేతులపై గడ్డకట్టిన గీతలు తడిమి చూసింది. చివరకు గీతా కూడా రమ్యను వదిలేసి ఇంటికి పరుగులు తీస్తుంది. ఆ రాత్రి రమ్య ఇల్లు చీకటిలో, తల్లి పక్క గదిలో తలపై తుడవుకుంటూ నిద్రలో. రమ్య ఒంటరినై కూర్చున్నప్పుడు గదిలో ఎక్కడి నుండి వచ్చిందో తెలియని ఒక గాలి తాకింది. చేలపై గీతలు మళ్లీ వేడి తగలడం మొదలై రమ్య ఎత్తు గొంతుతో అరవబోయేలోపే ఎక్కడి నుండి ఆ కలల్లో వచ్చిన నల్ల నీడ వచ్చింది. రక్తపు గీతలు వేసిన వాడిని మరచిపోతావా అంటూ సిగ్గుపడకుండా పక్కకు వంగి తన చేలపై నల్లటి పాదాలు పెట్టింది.
రమ్య కళ్ళు తిప్పి మూడోసారి తడిమేలోపే అవి సుత్తి గీతలుగా మారి తడుస్తూ ఊపిరి ఆగేలా చేసింది. ఉదయం రమ్య తల్లి లేచి చూసేసరికి రమ్య మంచంలో రక్తపు గీతల నడుమ చనిపోయి పడుకుంది. అలాగే చేల మీద ఇంకా ఎరుపు గీతలు రక్తం ఎండిపోకుండా తాజాగా మెరిసిపోతున్నట్టే. రమ్య చనిపోయిన రోజు నుండి ఆ వీధి మళ్లీ సాయంత్రం వచ్చేసరికి వదిలిపెట్టినట్టే అయిపోయింది. వెన్నెల వేళ ఎవ్వరూ దుకాణం వైపు వెళ్లడం మానేశారు. వద్రంగి దుకాణం. కాని వింత ఏమిటంటే రమ్య చనిపోయిన రోజు నుండి ఆ దుకాణం దారిలో ఎవరైనా పయనిస్తే తాము కూడా గీతలు పడ్డట్టు అనిపిస్తుంది. వీధి చివర ఒక చిన్న పాప తను రాత్రి దాకా ఆడుతుంటే వేలు గీతలతో నిండిపోయాయి. తాతయ్య, గీతలు పువ్వులా ఉన్నాయి కదా అంటూ పాప సంతోషపడితే ఆ ముతకమ్మ కళ్ళు విపరీతంగా బిగుసుకున్నాయి. అసలు రమ్య మీదే ఎందుకు ఈ గీతల శాపం పడిందో ఎవరికీ తెలియదు. ఊర్లో పెద్దవాళ్లు అనుకున్నారు, రమ్య కొంచెం అహంభావంగా మారింది, అందుకే గోసపడ్డది. మరొకరు చుక్క కట్టుకుని, అది తల్లిదండ్రుల పాపం, పూర్వజన్మ పాపం. కాని నిజం తెలిసిన వాళ్ళు ఎవరూ లేరు. ఊరంతా ఒక ఆలోచన మాత్రమే. ఆ వీధిలో సూర్యాస్తమయం తరువాత వెళ్ళవద్దు. రమ్య గీతల గాయాలు ఇంకా వెతుకుతున్నాయి. ఒకసారి ఒక కొత్తగా వచ్చిన కూలీ బాలుడు ఆ గదిలో రాత్రి చెంతకెళ్లాడు. రాత్రి 8 దాటినప్పుడు గాలి విరిగిపడినట్టే చిన్న గీతల రక్తపు గుబురు పాదముద్రలు కింద మొదలై అతని చుట్టూ చక్రంలా ఏర్పడ్డాయి. చిన్నవిగా మొదలైన ఆ గీతలు ఎడమ భుజం నుంచి పైకి జాగ్రత్తగా ఎక్కి గొంతు చుట్టూ ముడిపడి చివరగా ఒక పెద్ద నల్లటి ముద్రలా పడ్డాయి. అతను ఉదయం లేచి చూస్తే తన గొంతు చుట్టూ ఎరుపు వలయాలు, పైన చిన్న చిన్న గీతలు నిండిపోయి ఉన్నాయి. అతని కళ్ళు వత్తికిపోయి తన గొంతు ఎక్కడో బిగుసుకుపోయినట్టు తడిమి చూస్తూ కుప్పకూలిపోయాడు. అలా రమ్య చేలపై మొదలైన గీతలు ఊరి చెట్టు చెట్లకు, మానవ కళ్లకు, చిన్నపిల్లల కళ్లల్లో కలకాని కలల రూపంలో ఎక్కడో దాకా విస్తరించుకుంటూ వెళ్ళాయి. ఎందుకంటే ఆ గీతలు ఎప్పటికీ ఆగకపోయాయి. కేవలం మరొకరి మీద కొత్తగా పూసే వరకు.